ఆది నుంచి ఫిరాయింపులే చేస్తున్న శరత్ పవర్. శరత్ పవర్ గురించి అసలు చూద్దాం. శరత్ పవర్ పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచే పూనాలోని Siddhi Bhavan Maharashtra college of commerce నుంచి యూనియన్ ఎలక్షన్ నుంచి గెలుచుకుని వచ్చారన్నమాట. ఈ అప్పటి నుంచే ఇతను ఓడిపోతానని తెలుసుకున్నా కూడా రైవల్ గ్రూపు విద్యార్థులు నిద్రలేపి తన అభ్యర్థిని గెలిపించుకున్నారన్నమాట. ఈ శరత్ చంద్ర గోవిందరావు పవర్ పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచే రాజకీయాల్లో ఉన్నారు. కాలేజీలో డిగ్రీ పూర్తి చేసిన శరత్రావు నేరుగా యూత్ కాంగ్రెస్ కార్యకర్త అయ్యాడు. ఆ తర్వాత మహారాష్ట్ర యూత్ కాంగ్రెస్ అధ్యక్షునిగా ఎదిగి తన ఇరవై ఏడవ ఏట పంతొమ్మిది వందల అరవై ఏడులో ఎమ్మెల్యేగా ఎన్నికై వైబీ చవాన్ ఆశీస్సులతో మొదటిసారి రాష్ట్ర కేబినెట్ మంత్రి అయ్యారు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో. శరత్ పవర్ పంతొమ్మిది వందల డెబ్బై రెండులోనే పంతొమ్మిది వందల అరవై ఏడులోనే ఎమ్మెల్యేగా గెలిచాడు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో మంత్రి అయ్యారనమాట. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు లోక్సభ ఎన్నికల్లో జనతా పార్టీ ప్రభంజనంతో కేంద్రంలో కాంగ్రెస్ అధికారం కోవడమే కాక నిలువునా చీలి రెడ్డి కాంగ్రెస్, ఇందిరా కాంగ్రెస్గా ఏర్పడ్డది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది జరిగిన మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీ మెజార్టీ సాధించకపోవడంతో రెండు కాంగ్రెస్ పార్టీలు కూటమిగా ఏర్పడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. వసతి దాదా పార్టీలు అంటే రెడ్డి కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయ్యారు. శరత్ పవర్ రెవెన్యూ మంత్రిగా ఆయన క్యాబినెట్లో చేరారన్నమాట. కొన్ని రోజులకే జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రశేఖర్, మాజీ కాంగ్రెస్ యంగ్ టర్క్ లీడరు స్నేహాన్ని ఆసరా చేసుకుని యంగ్ పవర్ కొందరు కాంగ్రెస్ ఎమ్మెల్యేతో పార్టీని వీడి ప్రతిపక్ష జనతా పార్టీ మద్దతుతో తన ముప్పై ఎనిమిదో ఏట పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది జూలైలో ముఖ్యమంత్రి పీఠాన్ని కైవసం చేసుకున్నమాట. ఈ విధంగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలోనే ఈయన ముఖ్యమంత్రిగా అయిపోయాడు. ఏంటి యంగ్ పవర్ తెల్లబోను కాకలు తీరిన కాంగ్రెస్ నేతలు వంతైంది. ఇందిరాగాంధీ పంతొమ్మిది ఎనభైలో కేంద్రంలో తిరిగి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంతో శరత్ పవర్ సీఎం పదవిని కోల్పోయాడు. ఆ తర్వాత కాంగ్రెస్ సెక్యులర్ పేరుతో కొంతమంది ప్రాంతీయ పార్టీని నడిపించారు పవర్ సాబ్. ఇందిరాగాంధీ హత్య తర్వాత రాజీవ్ గాంధీ పవర్ను తన పార్టీ బలగంతో తిరిగి కాంగ్రెస్లోకి ఆహ్వానించారు. పంతొమ్మిది ఎనభై ఎనిమిది జూన్లో శరత్ పవర్ మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యారు. పంతొమ్మిది తొంభై ఒకటి నాగపూర్ అసెంబ్లీ సమావేశంలో శివసేన పార్టీ అంతర్గత కుమ్ములాటను గమనించి ఆ పార్టీ బి ఓబీసీ నేత ఛగన్ భుజ్బల్ మరో పదహారు మంది శివసేన ఎమ్మెల్యేలకు కాంగ్రెస్ చేతి ఇప్పించారు పవర్. ఆయన పర్యవేక్షణలో అలా శివసేన నుండి మొదటిసారిగా వలసలు ప్రారంభమయ్యాయి. ఇక పదేళ్ల అనంతరం రెండు వేల ఒకటిలో కొంతమంది పార్టీ నాయకులు తీసుకొచ్చి కాంగ్రెస్కు మరోసారి తిలోదకాలిచ్చి నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ ఎన్సీపీని స్థాపించారు. పంతొమ్మిది తొంభై ఎనభై తొమ్మిది నుంచి మూడు దశాబ్దాల వరకు హిందుత్వ భావజాలాన్ని పులుముకున్న శివసేన భారత జాతీయ పార్టీలు ప్రతి ఎన్నికల్లో కలిసి పోటీ చేశాయి. పంతొమ్మిది తొంభై ఐదు రెండు వేల ఈ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఈ కూటమి నూట అరవై ఒకటి సీట్లు జగన్తో సునాయాసంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. కానీ కుదరలేదు. కారణం ముఖ్యమంత్రి పదవికి అప్ప తమకే చెందాలని యాభై ఆరు సీట్లు గెలుచుకున్న శివసేన మరాలు చేయడమే.
ఇందులో ఎస్పీ ఎన్సీపీ నాయకుడు అజిత్ పవార్ తన బాబాయ్ సీనియర్ పవార్ కాదని భాజపాతో చేతులు కలిపారన్నమాట. ఫలితంగా భాజపా నాయకుడు దేవేంద్ర ఫడ్నవీస్ సీఎం, అజిత్ పవార్ డిప్యూటీ సీఎంగా ప్రభుత్వాన్ని ఏర్పడింది. తనను విడిచి వెళ్లిపోయిన ఎమ్మెల్యేలను పవార్ సాహెబ్ చాకచక్యంగా తిరిగి తన గుప్పిట్లో చేర్చుకోవడంతో అజిత్ పవార్ పాతిక పారలేదు. ఇక సంఖ్యాబలం కోల్పోయిన ఈ కొత్త ప్రభుత్వం అరవై గంటల్లోనే రెండు ఇరవై ఆరు పదకొండు రెండు వేల పంతొమ్మిదిలో పడిపోవడం విశేషం. ఆ తర్వాత శరత్ పవార్ రంగంలో దిగి తనదైన శైలిలో చకచకా పవార్ గద్దించారు. మహావికాస్ అఘాడీ పేరుతో శివసేన యాభై ఆరు, ఎన్సీపీ యాభై నాలుగు, కాంగ్రెస్ నలభై నాలుగు కూటమిని ఏర్పాటు చేసి శివసేన కోరిక మేరకు ఉద్ధవ్ ఠాక్రే ముఖ్యమంత్రిగా రెండు వేల ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వం ఏర్పాటు చేశారు. దీంతో నూట ఐదు స్థానాలు గెలిచిన భాజపా భారతీయ జనతా పార్టీ ప్రతిపక్షానికి పరిమితమైంది. దిగ్భ్రాంతికి గురైన భాజపా తనతో శివసేనకున్న మూడు సోదరుల దోస్తీని తెంచిన శరద్ పవార్తో పాటు శివసేన అధ్యక్షుడు ఉద్ధవ్ ఠాక్రే గుణపడిన పనులను పకడ్బందీగా ప్లాన్ చేసింది. నలభై ఐదేళ్ల క్రితం పవార్ రచించిన రాజకీయ చరిత్రని ఆదర్శంగా తీసుకుని రెండు వేల ఇరవై రెండు జూన్ ఏకనాథ్ షిండేని ఉపయోగించి శివసేనను, రెండు వేల ఇరవై మూడు జూలైలో అజిత్ పవార్ను ఉపయోగించి ఎన్సీపీని చించి కొత్త ప్రభుత్వం ఏర్పాటు విజయం పూర్తి చేసిన టిట్ ఫర్ టాట్ అంది భారతీయ జనతా పార్టీ. అవును మరి, మహారాష్ట్రలో ప్రస్తుతం ఈ రెండు ప్రాంతీయ పార్టీలు శివసేన, ఎన్సీపీ సంస్థాగతంగా చెదిరి కోలుకోని స్థితిలో తెరచాప నావలా మారాయన్నమాట. చివరిగా క్యాన్సర్ జబ్బుకు షికారైన ఎనభై మూడు సీనియర్ నాయకుడు శరత్ చంద్ర పవార్ నా టైర్డ్ who నా రిటైర్ who అంటూ ధీమాగా సానుభూతి కోసం రాష్ట్ర జిల్లా స్థాయిలో ఇప్పుడు సుడిగాలి ప్రచారం మొదలుపెట్టారు. తన ఫార్మా తనకే పెంచుకోవడంతో ఏర్పడ్డ రాజకీయ గాయము ఇప్పుడు మరో పార్టీ మరో పార్టీ అనే తననే పార్టీ అధ్యక్ష పదవిని వెలివేయడంతో ఒంటరి పక్షి అయ్యారు శరత్ పవార్. ఈ సంక్షోభం నుంచి ఆయన ఎలా బయటపడతారో భవిష్యత్తులో చూడాలి. ఈ విధంగా శరత్ పవార్ పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి రాజకీయాల్లో ఉన్నారన్నమాట. అప్పటి నుంచే పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ముఖ్యమంత్రి.